లాస్ట్ ఇయర్ ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టినప్పుడు లాస్ట్ త్రీ డేస్ వచ్చాను. లాస్ట్ డే రేపుతో అయిపోయింది. ఈరోజు నేను ఇంకా చెప్పడం జరిగింది అన్నతో. మా ఫ్యామిలీ కూడా వచ్చారు, రక్షణ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అక్క నువ్వు భాషలను అడుగు, దేవుడు నీకు ఇస్తాడు, నువ్వు చక్కగా ప్రేయర్ చేసుకుంటావు కదా అంటే, సరే అక్క అంటే, ఇంకా నాకు అలా వీక్లీ వీక్లీ వెళ్తుంటే నాకు భాషలు వచ్చాయి. అంటే అంత ఎక్కువ రాలేదు. అది నిజమేనా, భాషలు వస్తున్నాయి అని అనిపించింది. మా ఫ్రెండు, నాకు తెలిసిన నాతో పాటు చదువుకున్న ఫ్రెండు, నాకు డిస్కషన్ జరిగింది భాషల గురించి. వాళ్ళు ప్రేరే చేసుకుంటారు కానీ నేను ఎప్పుడు వినలేదు, మాకు ఎప్పుడు చెప్పలేదు అని చెప్పారు. అయితే నేను చెప్పినా నమ్ముతారో లేదో అని నేను వాక్యం చూపించాను కొరింథీ, మొదటి కొరింథీలో. అయితే అవును నిజమే, కానీ నేను అప్పుడు పూర్తిగా తనకి చెప్పలేకపోయాను. లాస్ట్ వీక్ అన్న భాషల గురించి పూర్తిగా చెప్పారు, అది నాకు పూర్తిగా అర్థమైంది. నన్ను ఇంకా ఎవ్వరు ఏం అడిగినా నేను చెప్పగలను అనే ధైర్యం వచ్చింది. మళ్ళీ లాస్ట్ మంత్ ప్రేయర్ జరిగింది కదా, ఫాస్టింగ్ ప్రేయర్, లాస్ట్ డే వచ్చాను. నాకు కొంచెమే వచ్చు. ఆ రోజు దేవుడు తాకి ఇంకా నాకు బాగా వచ్చాయి. అప్పుడు నేను నమ్మాను, అన్న వాక్యం చెప్పారు. మళ్ళీ నాకు లాస్ట్ సండే కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నాకు అప్పుడు అర్థమైంది, నిజంగా భాషలు దేవుడు కార్యం చేస్తాడు, క్షేమాభివృద్ధి ఉంటుంది. నన్ను డిస్కషన్ జరిగింది, ఇది నిజమా కదా అని నాకు డౌట్ వచ్చింది. అప్పుడు లాస్ట్ వీక్ బాగా భాషలు వచ్చాయి దేవుడిని కృప వల్ల. నేను అది నమ్మాను.